కమ్మవాళ్ళు చంద్రబాబుతో పోయారు, రెడ్లు రేవంత్ రెడ్డితో పోయారు, మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అన్నాడట కేటీఆర్. ఇది బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చేసిన ఆరోపణ. కేటీఆర్ చేసిన ఆరోపణలకు జవాబుగా సీఎం రమేష్ ఈ ఆరోపణ చేశాడు. కేటీఆర్ సీఎం రమేష్ మధ్య ఈ తగదా ఏంటి? జగనే మాకు మిగిలాడు అన్న కేటీఆర్ మాటలకు అర్థం ఏంటి చూద్దాం. హైదరాబాద్ యూనివర్సిటీ సమీపంలో ఉన్న కంచె భూములకు సంబంధించి వివాదం అందరికీ తెలిసిందే. ఈ భూముల్ని తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది అని, ఈ అప్పు ఇప్పించడంలో బీజేపీ ఎంపీ సీఎం రమేష్ సాయం చేశాడని కేటీఆర్ ఆరోపించాడు. అప్పు ఇప్పించినందుకు బదులుగా హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీలో పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయల వర్త్ రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చాడు అని చెప్పి ఆరోపించాడు. ఈ సందర్భంగా లుచ్చా లాంటి పదప్రయోగాలు, సీఎం రమేష్ని వాడు వీడు అని సంబోధించడాలు చేశాడు.
ఈ మొత్తం భూముల అమ్మకము, ఈ మొత్తం భూములు గిరివి పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిండ్రో, అందులో రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిండ్రో, ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పిన. పేరు చెప్పురు సార్, పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు. నేను పేరు చెప్పా, వాడు దొంగ, ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు, దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పిన. దొంగ నిన్న బయటపడ్డాడు. సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ, ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట. ఎవని ఫ్యూచర్ కోసం నాకైతే తెలియదు, ఫ్యూచర్ సిటీ అట. ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట, ఆ రోడ్డు పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో వేస్తున్నట. దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు, ఆయనకిచ్చిండు కాంట్రాక్ట్. నేను అడుగుతున్నా, ఇది అక్రమ సంబంధం కాదా?
కేటీఆర్ అన్న ఈ మాటలకు జవాబుగా సీఎం రమేష్ అనకాపల్లిలో మాట్లాడాడు. కవిత జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీలో నా దగ్గరికి రాలేదా? వచ్చినప్పుడు ఏమని అడిగావు? మమ్మల్ని వదిలేస్తే బీజేపీతో కలవడానికి రెడీ అని చెప్పి అనలేదా? బీజేపీ సిద్ధంగా లేదని చెప్పి నేను చెప్పలేదా అని సీఎం రమేష్ ప్రశ్నించాడు. అంతేకాదు, పార్టీలో అందరినీ వదులుకుంటున్నారు ఎందుకు అని చెప్పి నేను అడిగితే, కమ్మ వాళ్ళని రెడ్లని నమ్మం, ఒక్క జగనే మాకు మిగిలాడు అని చెప్పి అనలేదా అని కూడా ప్రశ్నించాడు.
నేను వచ్చినప్పుడు అడిగా, ఎందుకు మీరు రాజకీయంగా కరెక్ట్గా పోవట్లేదు, మంచి మంచి నాయకులందరినీ పోగొట్టుకున్నారు, తుమ్మల నాగేశ్వరరావు అటువంటి నాయకుడిని ఎందుకు మీరు దూరం చేసుకున్నారు, ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని చెప్తే ఏం మాట్లాడావు?
చంద్రబాబు నాయుడు కమ్మ, కమ్మ వారిని మేము దగ్గరికి తీయం, మాకు కమ్మ నా కొడుకులు అవసరం లేదు. నేను చెప్పా, ఇది కొంచెం నోరు తగ్గించుకొని మాట్లాడు. రెడ్లను నమ్మాం, రెడ్లను నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే పోయారు. వారిని కూడా తిట్టాం, కమ్మోరిని తిట్టాం, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, రాజకీయాల్లో నువ్వు లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని హితబోధిస్తే, లేదు రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు, చంద్రబాబు నాయుడు చూసి కమ్మోళ్ళు పోయారు, మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు.
రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయో వీళ్ళ మాటలు మరొక్కసారి గుర్తు చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూముల్ని తాకట్టు పెట్టడం లుచ్చా పని అని కేటీఆర్ అంటున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుంది. చాలా ప్రభుత్వాలు తాకట్టు పెట్టి లోన్లు తీసుకుంటున్నాయి. కేటీఆర్కి ప్రియమిత్రుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి లోన్లు తీసుకున్నాడు. అప్పుడు దాన్ని లుచ్చా పని అని చెప్పి కేటీఆర్ అనలా. అది పక్కన పెడితే లోన్ పెంచడానికి సీఎం రమేష్ సాయం అంటే ఏమిటో తెలియదు. మరి ప్రభుత్వం కంటే సీఎం రమేష్కే ఎక్కువ పలుకుబడి ఉందా, లేక దీని వెనక ఇంకా ఏదైనా మతలబు ఉందా తెలియదు. సీఎం రమేష్ కంపెనీ రిత్విక్ ప్రాజెక్ట్స్కి రేవంత్ ప్రభుత్వం రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చిన మాట నిజం. అయితే దానికి కంచ గచ్చిబౌలి భూముల తాకట్టుకి సంబంధం ఉందో లేదో మనకు తెలియదు. ఆంధ్ర ఎంపీ కంపెనీకి తెలంగాణ కాంట్రాక్టులు ఎట్లా ఇచ్చారు అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడాడు. ఆయన ప్రభుత్వంలో మేఘా ఇంజనీరింగ్ దగ్గర నుంచి వైసీపీలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళందరికీ, వీళ్ళంతా ఆంధ్ర వాళ్లే, పెద్ద ఎత్తున కాంట్రాక్టులు ఇచ్చిన విషయం కేటీఆర్ గారు మర్చిపోయినట్టున్నాడు. ఇక కేటీఆర్ అన్నాడని చెప్పి సీఎం రమేష్ చెప్పిన మాటలు అవి నిజమో కాదో తెలియదు. అయితే కేటీఆర్ ఢిల్లీలో తన ఇంటికి వచ్చినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉన్నది అని చెప్పి సీఎం రమేష్ చెప్తున్నాడు. సీఎం రమేష్ని చాలామంది కమ్మ కులానికి చెందిన వ్యక్తి అనుకుంటారు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగా కూడా ఉండేవాడు. ఆ కారణం చేత కూడా బహుశా ఆ రకమైన అభిప్రాయం చాలామందికి వచ్చి ఉంటుంది. కానీ వాస్తవానికి ఆయన రాయలసీమకు చెందినటువంటి వెలమ కులానికి చెందినవాడు. బహుశా అందుకే కేటీఆర్ ఢిల్లీలో ఆయన కలిసినట్టున్నాడు. ఇప్పుడేమో లుచ్చా పనులు చేస్తాడని వాడు అని సంబోధించిన అదే సీఎం రమేష్ ఇంటికి వెళ్లాల్సిన అవసరం కేటీఆర్కి ఎందుకు వచ్చిందో ఆయనే చెప్పాలి. అందులోనూ ఒక బీజేపీ ఎంపీ ఇంటికి.
చివరగా జగనే మాకు మిగిలిన మిత్రుడు అని కేటీఆర్ అన్నాడంటే అందులో ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు. ఒకనాడు తెలంగాణలో మానుకొండ పర్యటనకి వెళ్ళినప్పుడు జగన్ మీద ఇదే టీఆర్ఎస్ నాయకత్వం పిలుపు మేరకి ఆ పార్టీ శ్రేణులు రాళ్లు విసిరినాయి. ఆయన పర్యటన రద్దు చేసుకుని హైదరాబాద్ మళ్ళీ వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. రెండు వేల పన్నెండులో ఆగర్భ శత్రువు అన్నట్టు మాట్లాడిన జగన్ ఇప్పుడు అనుంగుమిత్రుడు ఎట్లా అయ్యాడో తెలియదు. ఈ నాయకులందరికీ వాళ్ళ పార్టీ లేకపోతే వాళ్ళ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలే ముఖ్యం. కింది స్థాయిలో ఉండే సామాన్యులకి, కార్యకర్తలకే సిద్ధాంతాల బాదరబందీ అని దీంతో మరొకసారి అర్థమైంది.